నమస్తే, SR7TV news కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం చింతపర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో విఠలము హరిజనవాడలో డాక్టర్ జులైకా బేగం ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ శ్రీమతి శ్వేత అధ్యక్షతన సాంగ్స్ కార్యక్రమంలో భాగంగా తల్లులకు ప్రజలకు న్యూమోనియా వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ 5 సంవత్సరముల లోపు పిల్లల్లో జరుగుతున్న మరణాలకు ప్రధాన కారణం న్యూమోనియా వ్యాధి అని, ఈ వ్యాధి గురించి సమాజంలోని తల్లులందరూ తెలుసుకోవాలి. న్యూమోనియా అనగా ఊపిరితిత్తుల్లో వచ్చే ఇన్ఫెక్షన్. దీనివల్ల గదుల చుట్టూ వాపు కలిగే అందులో ద్రవం చేరటం జరుగుతుంది. ఇది 1 లేదా 2 ఊపిరితిత్తుల్లో జరగవచ్చని, చిన్నపిల్లల్లో న్యూమోనియా ప్రమాదకరం, ప్రాణాపాయం కలిగించవచ్చని, కానీ సమయానికి సరైన చికిత్స చేస్తే ప్రాణాన్ని కాపాడుకోవచ్చని, న్యూమోనియా లక్షణాలు జ్వరం, అతివేగంగా శ్వాస తీసుకోవడం లేదా ఊపిరి ఆడటంలో ఇబ్బంది కలగడం, ఆకలి లేకపోవడం, ఫిట్స్ కనిపించడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే సమీపంలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిహెచ్ఈఓ మహమ్మద్ రఫీ, పర్యవేక్షకులు బాను, సిహెచ్ఓ రెడ్డమ్మ, ఏఎన్ఎం రాగరత్న, ఆశా కార్యకర్త శంకరమ్మ, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఉండడము, ఇటువంటి లక్షణాలు కనుక ఎవరికైనా ఉంటే అది మనము స్క్రబ్ టైఫస్ జ్వరం అని చెప్పి అనుమానించాల. మీరేం చేయాలంటే వెంటనే అటువంటిది ఏదైనా పురుగు కరిచి శరీరం మీద నల్లటి మచ్చ కనుక ఉంటే దయచేసి మీరు మన ఇక్కడ ఉన్నటువంటి నాగరత్న సిస్టర్ కానీ సిహెచ్ఓ రెడ్డమ్మకు వీళ్ళకు తెలియపరిస్తే మనం దీనికి సంబంధించినటువంటి రక్త పరీక్ష అనేటువంటిది చేస్తారు. ఈ రక్త పరీక్ష అనేటువంటిది మనకు మదనపల్లిలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా చేస్తారు. తెలిసి తెలియని వైద్యం చేసి మీకు టైం వేస్ట్ చేస్తారు. ఆ లోపల మన శరీరంలో ఉండేటువంటి అవయవాలు, ఊపిరితిత్తులు, కిడ్నీ, గుండె ఇటువంటివి డ్యామేజ్ అయ్యి ఒక్కొక్కసారి మరణం సంభవించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీ అందరికీ చెప్పడం ఏమంటే, ఎవరైనా ఇక్కడ మీరు గ్రామీణ ప్రాంతాల్లో చేను దగ్గరే కాపలాగా పడుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఏదైనా మంచం వేసుకొని పైన పడుకోవాలా, గడ్డి మీద కూర్చోవడము అట్లా చేయకూడదు. ఏదైనా పట్ట వేసుకొని ఇట్లా పట్ట వేసుకొని పట్ట పైన కూర్చోవడము, ఇక నిద్రించేటప్పుడు కూడా మనము చుట్టుపక్కల ఉండే పరిసరాలు గడ్డి అట్లా చెక్కేసి నీట్గా పెట్టుకొని పడుకోవడము, చేనుల్లోకి సేద్యానికి వెళ్ళేటప్పుడు కాళ్ళకు బూట్లు వేసుకొని పోవడము, అదేవిధంగా చేతులకు గ్లౌజులు వేసుకొని పోవడము, చేనుల దగ్గర పనిచేసి వచ్చిన తర్వాత బట్టలన్నీ బాగా ఇదిలిచ్చేసి ఎండకు వేయడము, ఇట్లా చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాల. ఈ చిడుములు లేదా వీటినే చిగ్గర్లు అని అంటాము. ఇవి కరిచినప్పుడు ఏమవుతుందంటే మనకు నల్లటి మచ్చ అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత శరీరం మీదంతా కూడా ఎర్రటి దద్దులన్నీ కూడా ఏర్పడతాయి. కాబట్టి మీరు దీన్ని ఏదో అమ్మవారు వచ్చిందని లేనిపోనివన్నీ నాటు వైద్యాలు చేయకుండా తెలిసి భారతదేశంలో చనిపోతా ఉండే దానికి కారణము ఈ న్యూమోనియా అనేటువంటి జబ్బే. కాబట్టి మీ అందరికీ చెప్పడం ఏమంటే, చలిగాలికి పిల్లల్ని ఎక్కువగా తిప్పద్దండి. వీలైనంత వరకు వాళ్ళకు కూల్ డ్రింక్లు, ఐస్ క్రీములు, చలవ వస్తువులు కూడా ఈ ఫిబ్రవరి వరకు కూడా దయచేసి ఇట్లాంటివన్నీ ఎక్కువ పెట్టకుండా సాయంత్రం పూట చలిగాలికి తిప్పకుండా చూసుకోవాలా. అంతేకాకుండా గర్భంగా ఉండేటప్పుడు తల్లి మంచి పౌష్టికాహారం తీసుకొని రక్తము వాళ్ళకు 13 గ్రాములు రక్తం ఉండేట్టుగా చూసుకోవాలా. గర్భంగా ఉండేటువంటి తల్లి వాళ్ళు కాన్పైనప్పుడు వాళ్ళకు కాన్పు సురక్షితమైన కాన్పే కాకుండా తల్లిలో పాలు అధికంగా ఉంటాయి. అప్పుడు ఆ బిడ్డకు తల్లి పాలు మొదటి 6 నెలల వరకు తల్లిపాలే తాపిస్తూ రావాలి. అట్లా తల్లిపాలు తాపించడం వల్ల ఈ న్యూమోనియా జబ్బు అనేటువంటిది ఊపిరితిత్తుల్లో నెమ్ము రాదు. అంతేకాకుండా బిడ్డలకు మనం సూదులు వేస్తాం, టీకాలు వేస్తాం. ఈ టీకాలు వేసేటప్పుడు ఏమవుతుందంటే మనము ఈ ఊపిరితిత్తుల్లో నెమ్ము రాకుండా ఉండడానికి, న్యూమోనియా జబ్బు రాకుండా ఉండడానికి బిడ్డలకు టీకాలు కూడా వేస్తాము. ఆ టీకాలు మనకు 6 వారాల్లో, మళ్ళా 14 వారాల్లో కూడా ఈ టీకాలు ఇక్కడ మన గ్రామంలోనే ఇక్కడ వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లి కూడా వాళ్ళ బిడ్డకు అదేవిధంగా చుంచులు, తర్వాత ఈ మామూలు ఎలుకలు, ఇట్లా వాటిపైన ఈ చిడుములు అనేటివి కాపురం ఉంటాయి. అందువల్ల అవి సహజీవనం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ పురుగుల వల్ల మనకు ఈ కాటు కరిచినప్పుడు మనకి స్క్రబ్ టైఫస్ అనేటువంటి జ్వరం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పడం ఏమంటే, మీరు మీ ఇండ్ల చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా డ్రై డే పాటించి నీళ్లు బాణలు ఏవైతే నీరు నిల్వ ఉండే బాణలు కావచ్చు, డ్రమ్ములు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా క్లీన్ చేసుకొని గాలికి ఆరబెట్టుకుంటే మనకు దోమకాటు ద్వారా వ్యాప్తి చెందేటువంటి ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా జ్వరాలు రావు. అదే విధంగా పరిసరాలు శుభ్రంగా పెట్టుకొని మీ ఇండ్ల చుట్టుపక్కల పేడ దిబ్బలు కానీ, అదే విధంగా గబ్బు చెట్లు ఇట్లాంటివన్నీ లేకుండా శుభ్రంగా చెక్కేసి పారతో ఎవరింటికాడ వాళ్ళు శుభ్రం పెట్టుకున్నారంటే మనకి స్క్రబ్ టైఫస్ జ్వరాలు రావు. ఎందువల్లంటే ఒకసారిగా ఇట్లా జ్వరాలు వచ్చినాయంటే దీనికి రక్త పరీక్షలకు మనం తిరుపతి, మదనపల్లి పోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు ఇప్పుడు చెప్పిన జాగ్రత్తలు పాటించండి. మీ ఇండ్ల చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా పెట్టుకోండి. ఈ టీకాలన్నీ కూడా ఈ న్యూమోనియా రాకుండా ఏదైతే చెప్పినామో మీ ఇంట్లో.